హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ ఫుల్ శారీస్ అండి. 5.32, 5.5 లెంత్ అయితే వస్తాయి. కాస్ట్ వచ్చేటప్పటికి 300. ఎనీ టూ కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది, వితౌట్ బ్లౌజ్ అండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసి మనకి టమోటా రెడ్ అండి. కొంచెం రెడ్డిష్లోనే మనకి ఏంటంటే పింకిష్ రెడ్ అనమాట. కలర్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. అండ్ ఇవి ఏంటంటే శారీ పర్పస్ యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే పిల్లలకి లెహెంగాస్ కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, క్రాప్ టాప్స్ కానీ దేనికైనా యూస్ చేసుకోవచ్చు. ఫుల్ శారీసే. బట్ కాకపోతే ఎక్కడైనా చిన్న హోల్ కానీ మేబీ ఏదైనా రావచ్చు, రాకపోవచ్చు. ఒక శారీకి అయితే నోటీస్ అయింది, నేను అందుకే వీడియోలో అనౌన్స్ చేస్తున్నాను. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. చాలా చిన్న చిన్నదే వస్తుందండి, చాలా చాలా చిన్నదనమాట. నేను అది కూడా వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఒక శారీకి, ఆ ఒక్క శారీకే నాకు కనిపించింది, నేను అందుకనే వీడియోలో అనౌన్స్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్దాం. స్టార్టింగ్ వచ్చేసి మనకి రెడ్డిష్ పింక్ అండి. కొంచెం నాకు మెరూన్ కలర్ షేడ్లో కూడా కనిపిస్తుంది. మీకు కావాలి అని అనుకుంటే మార్నింగ్ టైం నేను పిక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. పిక్ ప్రొవైడ్ చేసిన తర్వాత మీరు బై చేసుకోవచ్చు. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. అండ్ బాటిల్ గ్రీన్ అండి, ఇది కూడా అంతే, మనకి షిమ్మర్ లైన్స్ వచ్చేసింది కంప్లీట్గా శారీ అంతా. అండ్ మనకి సాటిన్ లైన్స్ అనమాట. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంది. మనకి కొంచెం జూట్ బేస్ కూడా అనిపిస్తుంది. శారీ లెంత్ వచ్చేసి 5.30 నుండి 5.5 లెంత్ అయితే వచ్చాయి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది మనకి కలరు పీచ్ పింక్ అంటారు కదా, లైట్ పీచ్ పింక్ అండి కలర్ అయితే. ఇది కూడా చాలా బాగుంటుంది. కింద వచ్చేసి మనకి ఇలా సాటిన్ లైన్స్ అయితే వచ్చేసాయి. అండ్ శారీ మిడిల్లో కూడా మనకి ఇట్లా సాటిన్ లైన్స్ పట్టి అయితే వచ్చింది. కలర్ వైజ్ అయితే సో గుడ్ అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. దీంట్లో మీకు సేమ్ కలర్లో టూ కావాలి అన్న కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. 299 only, any two free shipping అండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. ఇవేంటంటే మనం నైట్ పార్టీస్కి కానీ చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇలాంటి శారీస్కి ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజులు మీరు డిఫరెంట్గా డిజైనర్ బ్లౌజులు ఏదన్నా సెట్ చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఇంతకుముందు మనం ఏంటంటే కట్ శారీస్లో ఇచ్చాము, బట్ ఇప్పుడైతే ఫుల్ శారీస్లోనే అండి. లెంత్ వచ్చేటప్పటికి 5.5 నుండి 5.30 నుండి 5.5 మధ్యలో వస్తుంది, వితౌట్ బ్లౌజ్ అండి. అలాగే పళ్ళులు అలా ఏముండదు, మొత్తం ఆల్ ఓవర్ రన్నింగ్ డిజైన్స్ అనమాట. మీకు శారీగా కావాలంటే శారీగా యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే అదర్ మనము లాంగ్ ఫ్రాక్ కానీ లెహెంగా కానీ క్రాప్ టాప్ కానీ ఏదైనా డిజైన్ చేయించుకోవచ్చు. ఇది చూడండి, ఇలా క్రోషియో లైన్ అయితే వస్తుంది. ఇలా క్రోషియో లైన్ సింపుల్గా వచ్చినా కూడా శారీస్ ప్రైస్ వచ్చేటప్పటికి 390 అలా ఉన్నాయి. బట్ మీకైతే చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేసింది.
దట్టు మనకి కింద కూడా ఎంబోజ్ బోర్డర్ అండి. బోర్డర్ కూడా మనకి ఎంబోజ్ బోర్డర్ అయితే వచ్చేసింది. సెల్ఫ్ బ్రొకాడ్ అనమాట. బాగుంటుంది, స్మూత్గా ఉంటుందండి, రఫ్గా అయితే అస్సలు ఉండదు. ఇదైతే మనకి డార్క్ రెడ్ అండి. Dark red colour sari, same crochet line అనమాట. కింద వచ్చేసి సేమ్ ఎంబోజ్ బోర్డర్ అండి. ఓవరాల్గా శారీ లుక్ అయితే ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వన్ మంచి వైన్ కలర్ అండి, పర్పుల్ కలర్. కలర్ కొంచెం మీకు వీడియోకి రియాలిటీకి డిఫరెన్స్ అయితే వస్తుంది కలరు. ఇది యాక్చువల్గా నాకు కనిపించే కలర్ వచ్చేసి పర్పుల్ కలర్, కొంచెం మీకు ఏంటంటే డిఫరెంట్గా కనిపిస్తుంది. కలర్ అయితే చాలా బాగుంది. వీడియోకి రియాలిటీకి లిటిల్ బిట్ కలర్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ చూసేద్దామండి. ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్కి మనకి బోర్డర్ చూడండి పెద్దగా వచ్చేసింది. అండ్ పై బోర్డర్ వచ్చేసి సింపుల్గా చిన్నగానే వస్తుందండి. ఇది వచ్చేసి పై బోర్డర్ అనమాట. మనకి శారీ అంతా సాటిన్ లైన్స్ అనమాట. మనకి ఇలా లైన్స్ అయితే వచ్చేస్తాయి. మెటీరియల్ వైజ్ కూడా సో గుడ్ అండి. ఎందుకంటే ఈ ఐటమ్ ఇంతకుముందు మనం చాలా సార్లు సేల్ చేసాము, బట్ ఇప్పుడు కొత్త కలెక్షన్ అయితే రీస్టాక్ అయింది. ఈ డిజైన్స్ అయితే రాలేదు. లాస్ట్ టైం కూడా మనకి 5-6 టైమ్స్ అయితే ఈ ఐటమ్ కూడా మనం ఇచ్చున్నాము. బట్ ఇప్పుడైతే మనకి ఏంటంటే కొత్త డిజైన్స్తో కొత్త కలెక్షన్ అయితే రెడీగా ఉంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. దీంట్లో ఏంటంటే మనకి కట్టవైస్ కూడా వస్తాయి, బట్ ఇవే కలర్స్ ఇవే డిజైన్స్ అండి. డిజైన్స్ చేంజ్ మాత్రం ఉండదు, మనకి అన్నీ ఇలానే వస్తాయి కలర్స్ మాత్రం. అలాగే ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి. పీచ్ కలర్లోనే కొంచెం డిఫరెంట్ అనమాట కలర్. ఇది కూడా బాగుంది. మనకి బిగ్ బోర్డర్ అయితే వచ్చేసింది, పైన వచ్చేసి స్మాల్ బోర్డర్ అనమాట. సింపుల్గా మీరు శారీగా డిజైన్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇలా శారీ వచ్చింది కదండి, ఎడ్జెస్కి జస్ట్ పళ్ళు సైడ్ టౌజల్స్ యాడ్ చేసుకున్న మంచి కాస్ట్లీ లుక్ అయితే వస్తుంది. దట్టు ఈ self colour blouse embroidery blouse wear చేసుకున్నా బాగుంటుంది. లేదు అంటే నావీ బ్లూ కలర్ కానీ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజులు సెట్ చేసుకున్నా కూడా బాగుంటుంది. కాస్ట్ వైజ్ అయితే అసలు మీరు డౌట్స్ అనేది పెట్టేసుకోకూడదండి, అంత రీజనబుల్. క్లియర్గా చెప్పాలి అంటే 299 ఎనీ టూ తీసుకున్న వాళ్ళు మాత్రం ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్లో మనకి షిమ్మర్ అనమాట. మెటీరియల్ వైజ్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. అలాగే సాటిన్ లైన్స్ మనకి బాక్సెస్ టైప్లో అయితే వచ్చేసింది. సింగిల్ శారీ కావాలి అంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చండి. షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. లేదు మేము రెండు తీసుకుంటాము అంటే రెండు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అలాగే గుంటూరు లోకల్ వాళ్ళకు కూడా కొరియర్ ఫెసిలిటీ అనేది ఉందండి. కావాలి అని అనుకుంటే మీరు బై చేసేసుకోవచ్చు.
అండ్ చిన్న హోల్ అని చెప్పాను కదా, ఈ శారీకే అండి. ఈ శారీ ఇంకో పీస్ ఉంది, నేను ఆ శారీలో చూపిస్తాను. జస్ట్ పైన ఎక్కడో మనకి బోర్డర్లో చిన్న హోల్ వచ్చిందండి, అంతే. అదేంటంటే మనకి పై పక్కకో కింద పక్కకో ఏటో వెళ్ళిపోతుంది మోస్ట్లీ, ఎందుకంటే టూ సైడ్స్ మనకి సేమ్ బోర్డర్స్ వచ్చినప్పుడు మనం ఎటు సైడ్ వేర్ చేసుకున్నా ఏముండదండి, ఇబ్బంది ఏముండదు. చాలా చిన్నదండి, నేను చూశాను ఆల్రెడీ, ఎందుకంటే మనం మై ట్రెండీలో ఆల్రెడీ వీడియో ఇచ్చాం కదా. నేను అప్పుడు ఈ శారీస్ అయితే ఓపెన్ చేశాను, చిన్న హోల్ కనిపించిందని నేను పక్కకైతే పెట్టాను. చూస్తున్నా కదా, ఈ చిన్న హోల్ అయితే కనిపించిందండి ఈ శారీకి. నేను అందుకని చెప్పే జస్ట్ అది వీడియోలో మీకు చూపించాలి అన్న ఉద్దేశంతో చూపిస్తున్నాను. చాలా చాలా చిన్నదండి. ఇదేంటంటే మనకి పై పాటుకో లేదంటే కింద పాటుకో ఎక్కడో వెళ్ళిపోతుంది. నాకు తెలిసి అది పెద్ద మనకి కనిపించే ప్లేస్లలో కూడా మేబీ ఉండకపోవచ్చు, ఎందుకంటే మోస్ట్లీ అది 1.5-2 మీటర్స్ లోపలే ఉందండి. ఆ కట్టుచెంగుపాటులో కూడా వెళ్ళిపోతుంది కాబట్టి మనం వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. ఏదన్నా వస్తే చిన్నదే వస్తుంది, అంతేకాని పెద్ద పెద్ద డ్యామేజ్లు పెద్ద పెద్ద మరకలు అయితే రాలేదు. ఇన్ కేస్ వచ్చినా నేను పంపించను, అది పక్కకే పడేస్తాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇది సేమ్ శారీనే అండి. మీకు ఏ శారీ కావాలి అని అనుకుంటే ఆ శారీ అనేది మార్క్ అనేది చేసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. ఈవెన్ సింగిల్ శారీ కావాలి అని అనుకుంటే హ్యాపీగా సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చండి. మంచి సిల్వర్ కలర్ శారీ, ఇది కూడా ఓవరాల్గా చాలా బాగుంది. మనకి గ్రేలోనే సిల్వర్ కలర్ అనమాట. దట్టు మనకి షిమ్మర్ షైనింగ్ అయితే ఉందండి. శారీ అంతా షిమ్మర్ షైనింగ్ అయితే ఉంది, మనకి పట్టి స్టైల్లో వస్తుందన్నమాట. అండ్ పింక్ కలర్ అండి, బేబీ పింక్ కలర్. కలర్ అయితే ఇది కూడా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 300 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. సింగిల్ శారీ అయితే లేదు, 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఇది కింద బోర్డర్ అండి, పైన బోర్డర్ చూపించాను కదా, చిన్న బోర్డర్ అయితే వస్తుంది. కావాలి అని అనుకుంటేనే మెసేజ్ చేయండి. మీకు ఓకే అనుకున్న తర్వాత లాస్ట్కి వచ్చాక షిప్పింగ్ దగ్గరకు వచ్చాక ఫ్రీ షిప్పింగ్ ఇవ్వచ్చు కదా, 3 తీసుకుంటాం 4 ఆఫర్ అనేది ఆఫర్ లెక్కనే ఉంటుందండి. నేనే ఆఫర్ ఉంటే ఆఫర్ నేనే ఇస్తాను, ఇబ్బంది ఏం లేదు. వీడియోలో కూడా క్లియర్ కట్గా అనౌన్స్ చేస్తాము. కొన్ని వీడియోస్కి లెస్ మార్జిన్ పెట్టిన వీడియోస్కి కూడా ఫ్రీ షిప్పింగ్లు ఇవ్వాలి అంటే అవ్వదు కదా. మస్టర్డ్ కలర్ అండి, మస్టర్డ్ కలర్కి మనకి ఇలా చెక్స్ అయితే వస్తుంది, డిఫరెంట్గా ఉంది. ఇది కూడా షిమ్మర్ షైనింగ్ ఉందండి. దట్టు మనకి షిమ్మర్ మెటీరియల్, అది షిమ్మర్ అనేది క్లియర్గా తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ బ్లాక్ అండి. బ్లాక్లోనే మనకి ఇట్లా షిమ్మర్ అనమాట, కింద వచ్చేసి సాటిన్ బోర్డర్. బాగుంది ఓవరాల్గా శారీ లుక్ అయితే ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం. లాస్ట్ వన్ అండి, పేల్ మస్టర్డ్ కలర్ అండి. కలర్ అయితే ఇది కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.